కోసిగి మండల కేంద్రంలో బాలుర ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఒక్కన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రోజు యోగాకు సంబంధించిన కొన్ని ఆసనాలను ప్రాక్టీస్, రిహార్సల్స్ ప్రజలకు, విద్యార్థులకు నేర్పించారు. ఈ కార్యక్రమంలో కోసిగి తహసీల్దార్ రుద్రగౌడ్ గారు పాల్గొని యోగా ఆసనాలు చేశారు. అనంతరం తహసీల్దార్ రుద్రగౌడ్ గారు మాట్లాడుతూ యోగా వల్ల మానసిక ఒత్తిడిని తగ్గిస్తుందని, శరీరము ఆరోగ్యము బాగుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలుర ఉన్నత పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు Khaleel Ahmed, Kosigi panchayat secretary Tirumaleshwar Reddy, P T Rajaram, P T Suma, V R O Basavaraj తదితరులు పాల్గొన్నారు.
స్లో పీలుస్తూ ఒకటి చేయండి, గాలి వదులుతూ రెండు అనండి. సాధ్యమైనంత వరకు రెండు కనుబొమ్మల మధ్య మీ యొక్క.
ఈరోజు మనం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జరుపుకోదానికి జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఆ రోజు జరగబోయేది ఈరోజు ఒక ట్రైనింగ్ లాగా, ప్రాక్టీస్ రిహార్సల్స్ లాగా మనం ఈరోజు జరుపుకుంటున్న కార్యక్రమం ఇది. ఎందుకంటే ఇరవై ఒకటో తారీఖు రోజే మనం డైరెక్ట్గా కూర్చుంటే ఎలా చేయాలనేది ఎవరికి అవగాహన రాదు. కాబట్టి ముందుగానే ఒక అవగాహన కోసం ప్రతి సచివాలయంలో ఎన్నైతే మనం వెన్యూస్ సెలెక్ట్ చేసుకున్నాం మన కోసి గ్రామంలో, ఆ మొత్తం వెన్యూస్లో ఈ ప్రోగ్రాం జరగాలి. ఒక్కొక్క వెన్యూస్కి సిటిజన్స్ని ఎవరెవరినైతే మ్యాపింగ్ చేశారో వాళ్ళకందరికీ ఈరోజు ఆ ట్రైనింగ్ చేయాలనేదే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. యోగా అనేది ఇప్పుడు మనం చేసాం. ఎందుకు ఇది చేయాలి అంటే మన ఆరోగ్యం మనం కాపాడుకునే దానికోసం ఈ యోగా అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ఎక్కువ టైం హాస్పిటల్లో గడుపుతున్నాం. అంటే ఎందుకోసం అనేది మీకు అందరికి తెలుసు. ఎక్కువ మనం నడవము, యోగా అంటే ఇప్పుడు వ్యాయామం చేయడం చేయ చేయడం లేదు అంటే కొన్ని గ్రామాల్లో పొలాలకు పోతాం, పనులు చేస్తాం, అది ఓకే. కొన్ని టౌన్లో సిటీస్లో ఇప్పుడు కోసిగి టౌన్ కిందకే వస్తుంది, ఇది రూరల్ ఏరియా అయినా కూడా చాలామంది పొలాలు పోయేవాళ్ళు లేరు, పని చేసేవాళ్ళు చాలా తక్కువ. గ్రామాల్లో మనం పొలాలు పోతాం, పని చేస్తాం కాబట్టి వ్యాయామం ఆటోమేటిక్గా జరిగిపోతుంది. వాళ్ళు పోయినా కూడా యోగా అనేది మన ఆరోగ్యానికి ఒక శుభసూచకం కాబట్టి మన ఆరోగ్యం మనం కాపాడుకోవడానికి యోగా అనేది ఇంపార్టెంట్. ప్రతి కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి, ఒకటి రెండు కాదు, వర్ణనాతీతం. మందులు ఎలా సమకూర్చుకోవాలి, విత్తనాలు ఎలా సమకూర్చుకోవాలి, బ్యాంక్ లోన్ ఎలా కట్టాలి, మా పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి, ఆరోగ్యం బాగాలేకుంటే మా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, దీనికి ఎలా డబ్బు సమకూర్చుకోవాలి అనే సమస్యలతో సతమతమైన కుటుంబాలు మనవి. ప్రతి కుటుంబంలో ఉండేదే. ఆ సమస్యల్లో ఎప్పుడూ ఆ యజమాని, ఆ భార్య భర్తలు ఆలోచన చేస్తూ ఈ బీపీలు, షుగర్లు, లేనిపోయిన ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నాం. నేను చెప్పింది నిజమే కదా? ఇలాంటి సమస్యల్లో నుంచి మనం బయటపడాలి అంటే యోగా అనేది ఇంపార్టెంట్. ఒక ముప్పై సెకండ్లు, ఒక నిమిషం అట్లే రోజు రోజు పెంచుకుంటూ ఒక పది నిమిషాలు యోగా ఒకే మనసును ఒకే చోట కేంద్రీకరించి మనం యోగా చేయగలిగామంటే చిన్న చిన్న వ్యాయామాలు ఇప్పుడు మనం చేశాము. ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క సచివాలయంలో తొమ్మిది, ఒక్కొక్క సచివాలయం తొమ్మిది తొమ్మిది వెన్యూస్ నాకు తెలిసి రెడీ చేసి ఉంటారు. తొమ్మిది మంది ట్రైనర్స్ ఉంటారు. ఎంతమంది ఒక్కొక్క దానికి ఎంతమంది సిటిజన్స్ని మ్యాప్ చేశారో వాళ్ళకందరికీ ఈ రోజే కాకుండా రేపైనా ఎప్పుడైనా కానీ వాళ్ళని ఒకసారి ఆ లొకేషన్లో పిలుచుకుని వచ్చి ఒక పది మందిని కానీ కూర్చోబెట్టి ఈ ట్రైనర్స్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటే ఇరవై ఒకటో తారీఖు మనం సక్సెస్ఫుల్గా ఈ యోగాంధ్ర యోగా అనేదాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you. కాకుండా ఈ ఇదేదో ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనుకోకుండా మీ పిల్లలు కూడా మీ పిల్లల పెద్దల తల్లిదండ్రులకు చెప్పించి ఎంత పొలంలో పనిచేసినా ఒక ముప్పై సెకండ్ల నుంచి ఒక ఒక ఫస్ట్ రోజు ముప్పై సెకండ్లు, తర్వాత రోజు ఒక నిమిషము, తర్వాత ఇంకొకటి ఒకటిన్నర నిమిషం అట్లా పెంచుకుంటూ మినిమం ఒక పది నిమిషాలు యోగా కూర్చుంటే మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మన బాడీ కూడా మంచి బ్లడ్ సర్క్యులేషన్ కానీ హెల్త్ఫుల్గా మన బాడీ పనిచేస్తుంది. మనం అందుకే సంవత్సరానికి ఒకసారి ఆ దేవస్థానానికను ఈ దేవస్థానానికని పోతాం. పోయినా మనం ఏం చేస్తాం, దేవస్థానాలు పోయినా ఈరోజు కొత్తగా వచ్చాము, సెల్ఫీ తీసుకుందాము, ఆడ ఫోటో.